Welcome to IBTV. Nellore జిల్లా దుత్తలూరు తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఏ దురుసుగా ప్రవర్తించడం చర్చనీయాంశమైంది. ఓ అర్జీదారునిపై అతను ఇచ్చిన అర్జీని ముఖం మీద కొట్టడం వివాదాస్పదంగా మారింది. ఈ కార్యాలయంలో ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతున్న ఉన్నతాధికారుల మౌనం పలు విమర్శలకు కారణమైంది. వీఆర్ఏ ప్రవర్తనపై అతనిపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఈ విషయం స్థానికులను ఆందోళనకు గురి చేస్తుంది.
వీఆర్ఓ లేడా, వీఆర్ఓ లేడన్నా అని అడిగిన.
ఏముంది?
నువ్వు నాకు ఇచ్చినవా? పోయి వీఆర్ఓ అడుగుపో, ఆర్ఐని అడుగుపో.
రేట్ రిజిస్ట్రేషన్ భర్త అప్లై చేశాడు సార్. డ్రైవర్కి వెళ్ళాల్సింది ఎవరు? విఆర్ఓ are ఇద్దరు పోవాలి కదా.
అవును, నేను అడిగానని అడగడం కూడా తప్ప,
నేను అదే చెప్పా. ఒక నిమిషం ఆగు. నేను విఆర్ఓ చెప్పాను సార్.
అడగడం కూడా తప్ప, అడగడం కూడా తప్ప అంట.
నేను విఆర్ఓ అడిగా, పోతాను అన్నాడు.
ఏమయ్యా ఏమయ్యా అర్జీ ఇస్తే దెంగుతాడయ్యా, అర్జీ ఇస్తే దెంగుతా, అర్జీ ఇస్తే దెంగుతా. నేను ఎవరికి ఇచ్చా? వీఆర్ఓకి ఇస్తే ఇస్తే నా మొహాన్ని వార్దింగ అర్జీ. ఏం మరి మనుషులు లెక్కలేదా?
పంపిస్తారమ్మా,
ఏం సార్ మీ దగ్గర ఇదిగో సర్టిఫికేట్ తీసుకున్నా, మీ దగ్గర ఒక్క నిమిషం సార్, మీ దగ్గర సర్టిఫికేట్ తీసుకున్నా, ఎన్ని రోజులు తీసుకున్నా లేదా?
సరే. అవును అవును, నేను ఒప్పుకుంటున్నా కదా.
5 నిమిషాల పని అన్నది.
ఇప్పుడు రోణి గారు అంటే రోణి గారికి వచ్చాడు విఆర్ఓ.
లాస్ చేసుకోవాలి.
2వ తేదీ విఆర్ఓ దగ్గరికి వస్తే లేడు విఆర్ఓ.
మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
విఆర్ఓ లేకపోతే చెప్పేది విఆర్ఓ గారు లేకపోతే రోణి గారికి ఇచ్చాను.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. నేను మాట్లాడతాను.
ఆయన అడిగినాను, విఆర్ఓ గారు నాకు ఈయన అన్నాడు. నాకు ఈ అంటే వెనక్కిచ్చాడు. వెనక్కిస్తే సార్ మిమ్మల్ని అడుగు, లేదు లేదు మురళిని అడుగు, మురళి చేస్తాడు అన్నాడు.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. అబ్బా బయట వేరు నేను ఏర్పాటు చేస్తాను.
ఈ రోజు ఇప్పుడు వచ్చి నేను రోజు తిరుగుతానంటే సోమవారం నుంచి తిరుగుతున్నాను.
ఇలా
ఈ రోజు వస్తే సల్లంగా సరేలే పొమ్మన్నాడు కదా అని చెప్పి అర్జీ తీసుకున్నా.
సరే,
ఏమన్నా విఆర్ఓ గారు లేరన్నా అంటే నాకే సంబంధము, నువ్వు నాకు ఇచ్చావా, నువ్వు నాకు ఇచ్చావా, నాకు ఎందుకు ఇచ్చావా వచ్చి నువ్వు ఎవరికి ఇచ్చావు వాళ్ళకి ఇవ్వాలి కదా, నువ్వు ఎందుకు ఇవ్వాలి నాకు?
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. సరే, నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
ఏ మనుషులంటే అసలు ఎక్కలేదా?
నేను మాట్లాడు లేదు, అర్థం లేదు.
ఏ మనుషులంటే అసలు ఎక్కలేదా?
కానీ దారి గారికి నేను 9 అప్లికేషన్
నేనేం అరుస్తున్నాను నేను? ఇగో
తీసుకున్నా.
2వ తేదీ ఇచ్చాను.
మీరు తీసుకోండి అబ్బా. అప్లికేషన్ మీకు.